అనకాపల్లి నియోజకవర్గ ప్రజలకు ఈరోజు jai Bharat national Patty శ్రీ లక్ష్మీనారాయణ గారు స్థాపించి నీతి, నిజాయితీ, నిబద్ధతతో కూడినటువంటి రాజకీయాలను ప్రజలకు అందించాలనేటువంటి సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి jai Bharat national Patty. ఆ పార్టీ తరఫున జేడి లక్ష్మీనారాయణ గారు నన్ను, kanisetty sureshbabu అనే నన్ను అనకాపల్లి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మేము ఏది చెప్పినా గాలిలో కలిసిపోయే మాటల రూపంలో చెప్పం. మేము ఏమి హామీ ఇచ్చినా ప్రజలకు అది మా వ్యక్తిగత బాండ్ పేపర్ మీద ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను kanisetty sureshbabu మీ అందరికీ కూడా బహుశా ప్రజా రాజకీయ వేదిక కన్వీనర్ గా మీ అందరికీ తెలిసే ఉంటది.
నేను ఇస్తున్నటువంటి ఈ డిక్లరేషన్ సారాంశం 2500 టన్నుల సామర్థ్యం కలిగిన గ్రావిటీ ప్లాంట్ని ఏర్పాటు చేసి తీరుతానని.
ఈరోజు పరిస్థితులు బాధేస్తుంది. ఏంటంటే ఆ బాధ, ప్రస్తుత అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీని మేము అధికారంలోకి వస్తే ఆధునీకరణ చేస్తామని పాదయాత్రలు చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి మన దగ్గరే ఉండి మంత్రి పదవిగా చేసి ఈ ఏటవతల 8 గ్రామాలు కూడా పాదయాత్ర చేసి ఈ కార్మికులు చచ్చిపోతున్నారు, రైతులు ఏమైపోతారు అని వీరందరూ కలిపి ఈ షుగర్ ఫ్యాక్టరీని అమ్మడానికి జీవోను కూడా ఇవ్వడం అనేది జరిగింది. మీకరికీ తెలుసు, ఇదే తుమ్మపాలో ఉన్నటువంటి రైతు నాయకులు గౌరవ రాష్ట్ర హైకోర్టు వారిని ఆశ్రయించి ఆ జీవో మీద స్టే తెచ్చారు కనుకనే ఈ షుగర్ ఫ్యాక్టరీ ఈ రోజైనా ఇలా ఉంది. లేదంటే ఈ పాటికే ఇది అధోగతి పాలైపోను, ఇప్పటికే చరిత్రలో కలిసిపోను. ఇది వైసీపీ ఘనకార్యం అయితే ఈ రోజు ఉన్నటువంటి అభ్యర్థి ఆయన అంటాడు అనకాపల్లిని అమెరికా చేస్తాడట, కానీ ఇవేమీ పట్టించుకోడట. అనకాపల్లి ఇప్పటికే అభివృద్ధి చేసేసాడట వాళ్ళు అనొచ్చి షుగర్ ఫ్యాక్టరీకి అమ్మకం పెట్టడం అభివృద్ధి. సుందరయ్యపేటలో ఏర్పాటు చేసినటువంటి హార్టికల్చర్ ని కడపకి తరలించిపోతా ఉంటే, తరలించకపోతే ఇది అభివృద్ధి కిందకి వస్తుందా? పోల్చడం అభివృద్ధి అంటే కాదు, ఒక వ్యవస్థను నిలబెట్టడం అభివృద్ధి అంటే. నేను చెప్తున్నాను, ఇగో నా డిక్లరేషన్ చదువుకో, అభివృద్ధి అంటే ఏంటో తెలుస్తుంది.
అభివృద్ధికి చిత్తశుద్ధితో నిలబడ్డం అంటే ఏంటో తెలుస్తుంది. అంతే తప్ప అనకాపల్లిని అమెరికా చేస్తాననే పిచ్చి పిచ్చి మాటల్ని కట్టిపట్టుకొని ప్రచారం చేసుకోండి, మాకు బాధ లేదు. మీరు డబ్బులు పంచుకొని ఓట్లు అడుక్కుంటే ఇబ్బంది లేదు. అంతేగాని లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా సృష్టిస్తే మాత్రం మేము తిరుగుబాటు చేస్తాం, ఒప్పుకునే పరిస్థితి ఉండదు. ప్రజలేమి చూస్తూ ఊరుకోరు. ఇకపోతే కూటమి, తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ, రాష్ట్రానికి అన్యాయం చేసినటువంటి దిక్కుమాలిన భారతీయ జనతా పార్టీ, ఈ మూడు కూటమట. వాళ్ళు వచ్చి కొన్ని గ్రామాల్లో అయ్యా మీరు వస్తున్నారు కదా, షుగర్ ఫ్యాక్టరీని ఏం చేస్తారని చెప్పి తాళ్లపాలెంలో రైతులు అడిగితే కూటమి అభ్యర్థి, మీ అందరికీ తెలిసిన అభ్యర్థి, ఆయన ఏం చెప్పారంటే, నేను ఎటువంటి హామీ ఇవ్వలేను, ఇప్పటికే ఉన్న అధికార పార్టీ దాన్ని ఎంత దిగజార్చాలో అంత స్థాయికి దిగజార్చారు, దానివల్ల నేనేమీ చేయలేనని చెప్పి చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. అంటే పోనీ ఒక స్పష్టత చెప్పండి, వాళ్ళ ఇచ్చిన జీవోని కొనసాగిస్తారా మీరు?